Hello అందరికీ. You may not know me, but I'm Varshitha and Venu అంకుల్తో నేను 2 ఇయర్స్తోనే కలిసాను. కానీ unlike anyone I get close to, నాకు అటాచ్మెంట్స్ ఇంకా బాండ్స్ అంటే చాలా భయం. Attachments and bonding is not something easy for me. అట్లా అంటూ నేను వేణు అంకుల్తో చాలా చాలా బాండింగ్ అయిపోయా, చాలా కనెక్షన్ అయింది. To be honest, Venu uncle is like my second father. He used to always look out for me. చాలా చిన్న చిన్న మెమరీస్ ఉన్నాయి, కానీ ఈ చిన్న చిన్న మెమరీసే మా అందరినీ కనెక్ట్ చేస్తాయి కదా. All this energy and everything is within the memories we have. అయితే if you have to hold on to him, అంకుల్ని గుర్తుంచుకోవాలంటే we should be the best version of ourselves. అంకుల్కి ఎంత ఇష్టమో ఎప్పుడైనా నేను నవ్వుతో ఏమైనా చేస్తూ ఉంటే ఫనీగా ఉండడం, లైక్ మీ బీయింగ్ మీ, నేను నాతో నిజం ఉండడం అంకుల్కి ఎంత ఇష్టమో. ఒకరోజు నేను అంకుల్తో మాట్లాడుకున్నా, నాకు ఒక డెడికేటెడ్ సింపుల్ లైఫ్ నచ్చదు, ఒక కేయాటిక్ ప్రాబ్లమెటిక్ అన్ని ఎక్స్పీరియన్సెస్ కావాలి నాకు. ఒకే ఒకసారి నువ్వు ఉంటాను నేను, నెక్స్ట్ లైఫ్లో మళ్ళీ నాకు ఈ లైఫ్ కాన్షియసే ఉండదు. So what's the point? This is I said I wanted a very chaotic, ఇంకా అన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి నాకు. Uncle was like, sure, go ahead. He really supported it. And today I promise you guys are the witnesses, I will lead my life enjoying every single emotion I have. Thank you.